రీసెంట్గా మా అక్క కూతురికి పెళ్లి జరిగింది. ఆ రిసెప్షన్కి అయితే ఇంటికి వచ్చి ఇన్వైట్ చేశారనమాట. సో ఫ్యామిలీ అంతా కూడా మేము వెళ్ళాము. ఫుల్ వీడియో టైటిల్ కింద లింక్ ఇస్తాను, చూడని వాళ్ళైతే చూసేసి నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ రోజు అయితే మీ అందరితో పాటు ఒక మంచి మాటని నేను షేర్ చేసుకోబోతున్నానండి. సో అది రీసెంట్గా జరిగిన విషయం అనమాట. మనం వెంటనే కొంతమందిని నమ్మేస్తూ ఉంటాము. నమ్మేసిన తర్వాత వాళ్ళకి అన్నీ కూడా మన పర్సనల్ విషయాలు షేర్ చేసుకుంటాము. అలాగే వాళ్ళు చెప్పినవన్నీ కూడా మనం వింటూ ఉంటాము. కానీ ఇక్కడే వచ్చింది పెద్ద సమస్య. మూడో వ్యక్తి గురించి మనతో చెప్తున్నారంటే రేపు మన గురించి కూడా ఇంకొకరికి చెప్తారనేది మనము గ్రహించాలన్నమాట. బట్ అది మనం వెంటనే గ్రహించలేము, కొద్ది రోజులు చూస్తే గానీ వాళ్ళ అసలు రూపం తెలియదు అనమాట. అలాగే రీసెంట్ టైమ్స్లో నాకు కూడా కొన్ని అనుభవాలు ఎదురయ్యాయి. ఆ విషయం గురించి నేను నా ఫ్రెండ్కి చెప్పి బాధపడుతూ ఉంటే నా ఫ్రెండ్ నాకు ఒక మాట చెప్పిందండి. ఎదిగేటప్పుడు చెవులు మూసుకోవాలి, ఎదిగిన తర్వాత నోరు మూసుకోవాలి అనే సామెత అయితే చెప్పిందనమాట. నాకు చాలా బాగా అనిపించింది, నిజంగానే మనసుకు బాగా హత్తుకునింది. ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో అసలు చెప్పాలంటే యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు చాలామంది శత్రువులు అయితే ఏర్పడిపోయారనమాట. నన్ను చూస్తే ఈర్ష్యతో, ఇగోతో అసలు ఇంకా వాళ్ళు భరించలేకపోతున్నారు నేను ఎదిగిపోతున్నానని చెప్పేసి. సో అలా నెగిటివ్గా ఏదో ఒకటి మాట్లాడి మనల్ని హర్ట్ చేసే వాళ్ళ మాటలు వింటూ ఉన్నామంటే మనం అసలు ఎదగలేం. కాబట్టి చెవులు వినిపించినట్లే మనం ఉండాలి. అండ్ ఎదిగిన తర్వాత నోరు మూసుకోవాలని ఎందుకన్నారంటే, ఎదిగిన తర్వాత అహంకారం అనేది అడ్డు రాకూడదండి. అహంకారం వచ్చిందంటే దేవుడు ఆటోమేటిక్గా అణిచేస్తాడనమాట. కాబట్టి మనం ఎదగక ముందు ఎదిగిన తర్వాత ఒకేలాగుంటే భగవంతుడు మంచి చూపు చూస్తాడు. నేను చెప్పిన మాట నిజమా కాదా అని చెప్పేసి కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ చాలామంది యూట్యూబర్లు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం కాబట్టి నేను చెప్పిన సామెతనైతే ఫాలో అయిపోయింది. Thank you.